జగన్ టీవీకు స్వాగతం. లంచాలకు అడ్డాలుగా మారుతున్న తహసీల్దార్ కార్యాలయాలు. లంచం ఇవ్వకపోతే పని జరగదని రైతులకు తేల్చి చెప్తున్న అధికారులు. మహబూబాబాద్ జిల్లా నర్సింహులపేట మండలం కొమ్ములవంచ గ్రామంలో పంట రుణం కోసం పోలియో పహానీ కోసం తహసీల్దార్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకున్న మల్లయ్య అనే రైతు పోలియో పహానీ తీసుకునేందుకు తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లగా పహానీ సిద్ధంగా ఉంది, కానీ తమ ఖర్చులకు 4000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేసిన రికార్డు అసిస్టెంట్ తన దగ్గర ఒక్క రూపాయి కూడా లేదని చెప్పడంతో డబ్బులు ఇస్తేనే పహానీ ఇస్తామని రికార్డు అసిస్టెంట్ దౌర్జన్యంగా వ్యవహరించారని ఆవేదన వ్యక్తం చేసిన
నేను ఒక్క మాట అన్నా
నువ్వు ఒక్క మాట కాదు 100 అన్నా నేను ఏ పూజ ప్రమాణం చేయాలని చేస్తా. నువ్వు నీకు నాకు బాగా నువ్వు చెప్పుకుంటా నేను ఒక మాట అన్నాను. ఒక సామాన్య పరిస్థితి ఏం సార్ ఇది?
ఏమో మీరు అట్లా అంటే
కనీసం అట్లా మా తమ్ముని పేరు అంటే చెప్తాను ఇస్తాను, తమ్ముని పేరు చెప్పినా కూడా డోర్ వాళ్ళ పేరు బీరులో వస్తుంది.
అసలు నా దగ్గరకు వచ్చి చెప్పినావు చూడు సార్, నా దగ్గరకు వచ్చి నేనున్నానాడా?
అక్కడ చెప్పిన, ఆమె చెప్పిన, నువ్వున్నావు, సార్ ఉన్నాడు, నువ్వున్నావు, సారు సపోర్ట్ చేస్తలేడు, గుంజుకొని పోయినావు.
నేను ఇక్కడ పని చేసుకుంటుంటే ఏ ఊరుకో అన్న, మీరు భలే మాట్లాడతారు కానీ.
భలే మాట్లాడతారు అంటే ఎట్లా మాట్లాడాలి? ఏం అడగలేదు, నేనే నాకు దాసుకోమని చెప్పినా నాకు వద్దని చెప్పాను చెప్పనా?
చెప్పింది సార్,
చెప్పు. రిసీవ్ తర్వాత ఎవరికి ఇవ్వాలి పేపర్లు?
అతనికి ఇవ్వాలి కానీ ఆయన బయటికి వెళ్ళిండు.
మరి ఎందుకు లోపల పెట్టినావు?
బయటికి
ఎందుకు లోపల పెట్టినావు? ఎందుకు పోతాడు బయటికి?
సార్తో అంటే బయటికి వెళ్ళినని, ఆ సార్తో అంటే నేను బయట ఆ పేపర్ల కాడ ఉన్నానా బయటికి వెళ్ళిన సార్తో అంటే నేను
బయటికి ఎట్లా పోతాడు?
బయటికి వెళ్ళినాకనే నేను లోపల పెట్టినా.
ఒప్పుకుంటాను తప్పు.
బయటికి వెళ్ళినాకనే.
నువ్వు బయటికి ఎప్పుడు పోయినా సార్ సంతకం పెట్టినప్పుడు కూర్చున్నారా, పిలిచినావు, సిగ్నేచర్ పెట్టుకున్నావు, సార్ కాడికి వచ్చినాక నువ్వు గుంజుకొని లోపల పెట్టుకున్నావు.
అయ్యి మీరు అట్లా మాట్లాడితే ఏం చెప్పాలి?
ఇది సలుగు మల్లయ్య, నాది కొమలవంచ. పోలియో పానీల గురించి గత 4 రోజుల కింద అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకుంటే ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేసి పోలియో పానీ రెడీ అయింది తీసుకుపోదురా అంటే ఈరోజు వచ్చినాక ప్రింటర్ ఖరాబ్ అయింది, పేపర్ బయట తీసుకోమంటే బయట పోయి తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇలా సంతకం పెట్టండి రిజిస్టర్ అంటే రిజిస్టర్ సంతకం పెట్టినా. పెట్టినాక డీటీ సార్ ఏమైనా ఖర్చులకు డబ్బులు లేవా అని అన్నాడు. సార్ నా దగ్గర రూపాయలు లేదు సార్ అంటే, చూడ ఇవ్వాలి కదా అందరు ఇస్తారు కదా అన్నాడు. లేదు సారు అంతకైతే నేను తీసుకుపోయి రేపు తెత్తంటే, లేదు లేదంటే ఇచ్చి తీసుకుపోమ్మని అన్నది. ఇచ్చి తీసుకుపోమ్మని గుంజుకొని బీరువాలో పెట్టింది దానిలో అటెండర్. అదే సంగతి.
పైస
4000 డిమాండ్ చేసి
దేనికోసం?
పోలియో పానీల గురించి కంపల్సరీ ఇవ్వాల్సిందే, అందరు ఇస్తారు నువ్వెందుకు ఇవ్వవు అని గుంజుకొని బీరువాలో పెట్టాడు.